జై విఠల. మనము Sri Valmiki Ramayanam పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా బాలకాండంలో ఈరోజు శ్రీరాముడు తన తండ్రి అయిన దశరథుని దైన్యస్థితికి కారణము అడుగుట, కైక తనకు మహారాజు ఇచ్చిన రెండు వరములను గూర్చి వివరించుట, అవి శ్రీరాముని వనవాసము, భరతునికి పట్టాభిషేకము జరగవలననే తెలుపుట అనే ఘట్టాలను చూస్తున్నాము. దశరథుడు మిక్కిలి శుష్కించిన ముఖముతో దీనుడై ఉండెను. శ్రీరాముడు చక్కని బంగారు తల్పముపై కూర్చొని ఉన్న తండ్రిని దర్శించెను. కైకేయి దేవియు ఆయన ప్రక్కయే ఉండెను. ఆ శ్రీరాముడు తండ్రిని చూడగానే వినమ్రుడై మొదట ఆయనకు పాదాభివందనమును ఆచరించెను. పిమ్మట సావధానుడై తల్లి కైకేయి పాదములకు నమస్కరించెను. దీనుడై ఉన్న దశరథుని నోట తండ్రి రామ అనేటి మాట వెలువడినంతనే ఆయన కనులు అశ్రుపూరితములయ్యెను. పిమ్మట గొంతు పెగలకపోయెను, కనులు చూడలేకపోయెను. ఇదివరలో ఎన్నడూ చూడని దశరథుని భయావహ రూపమును చూచి స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడు దిగ్భ్రాంతికి లోనయ్యెను. అంతటా అతడు ప్రాము తొక్కిన వాని వలె భయగ్రస్తుడాయెను. అప్పుడు దశరథుని ఇంద్రియములలో ఎట్టి సంతోష చిహ్నములు కానరాకుండెను. అతడు శోక పరితాపములతో కృషించియుండెను, నిట్టూర్పులు విడిచిచుండెను. ఎన్నడూ క్షోభకు గురికాని సాగరము ఎత్తైన తరంగములతో క్షోభించుచున్నట్లు రాహుగ్రస్తుడైన సూర్యుని వలె, ఆడిన మాట తప్పని ఋషీశ్వరుని వలె ఆ మహారాజు మిక్కిలి వ్యాకుల చిత్తుడై ఉండెను. ఊహలకు అందని ఆ దశరథుని శోక పరిస్థితికి విచారపడుచు పర్వకాలములయందు సముద్రుని వలె శ్రీరాముడు కలవరపాటునకు లోనయ్యెను. తండ్రి క్షేమమునే కోరుకొనుచుండు శ్రీరాముడు అప్పుడు ఇట్లు ఆలోచింపసాగెను. ఈనాడు మహారాజు నన్ను చూచి పలుకరింపకుండుటకు కారణమేమయ్యుండును? ఇదివరలో ఆయన కోపంతో ఉన్నను నన్ను చూచిన వెంటనే సంతోషమును ప్రకటించుచుండేవాడు. ఇప్పుడు అతడు నన్ను చూచి మానసిక క్షోభకు లోనవుచున్నాడు. పిమ్మట శ్రీరాముడు దీనుని వలె శోకముతో పరితపించుచు ముఖకాంతి తరిగినవాడై కైకేయికి నమస్కరించి ఆమెతో ఇట్లు నుడివెను. అమ్మా, మా తండ్రి కుపితుడై ఉన్నట్లు కనబడుచున్నాడు. పొరపాటునైనను నా వలన ఏదైనా ఒక అపరాధము జరగలేదు కదా, దయతో తెలుపుము. ఆయనను నీవే ప్రసన్నునిగా గావింపుము. ఎల్లప్పుడూ నాపై వాత్సల్యమును కురిపించుచుండు నా తండ్రి ఇప్పుడు అప్రసన్న చిత్తంతో దీనుడై ఉన్నాడు. ముఖము వెలవెలబోవుచున్నది.
కనీసము నాతో మాట్లాడుట అనునను లేదు. ఇట్లు ఉండుటకు కారణమేమి? శారీరకముగా గాని మానసికముగా గాని ఆయనకు ఎట్టి బాధయు కలగలేదు కదా. ఆది అంటే మనోబాధ వ్యాధులకు దేహ బాధలకు లోనైన వారికి సుఖము శూన్యము కదా. చూడముచ్చటగా ఉండు చిన్నారి భరతునకు గాని, శక్తిశాలి అయిన చిట్టి తమ్ముడు శత్రుఘ్నకు గాని, పూజ్యురాలైన మాతృమూర్తులలో ఏ ఒక్కరికి గాని ఎట్టి కష్టము కలగలేదు కదా. నేను మహారాజునకు అసంతుష్టి కలిగించుట వలన గాని, ఆయన మాటను జవదారుట వలన గాని ఆయన కినుక బూనియున్నచో ఇక ఒక్క క్షణకాలమైనను నేను జీవించి ఉండుట వ్యర్థము. ప్రతి వ్యక్తికి జన్మనిచ్చిన తండ్రి ప్రత్యక్ష దైవమే. అట్టి తండ్రి సజీవుడై ఉండగా ఆయనకు అనుకూలముగా ప్రవర్తించుటయే ప్రతి ఒక్కరి కర్తవ్యము. ఓ దేవి, నీవు అభిమానము గర్వంతో గాని కోపంతో గాని పరుషముగా మాట్లాడి మా తండ్రి మనస్సును గాయపరచను లేదు కదా. మునుపు ఎన్నడూ లేని ఈ మార్పు, ఈ దైన్యము మహారాజులో కలుగుటకు కారణమేమి? నేను వేదనతో అడుగుచుంటిని, వాస్తవమును తెలుపుము. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు అర్థింపగా తన తప్పును కప్పిపుచ్చుకొనుచు కైక తన కోరికకు అనుకూలముగా పూర్తిగా సిగ్గు విడిచి రామునితో ఇట్లు కళ్ళబొల్లి మాటలను పలికెను. ఓ రామా, మహారాజునకు కోపం ఏమీ లేదు. ఆయనకు మానసికమైన లేక శారీరకమైన బాధయు లేదు. ఆయన మనస్సులో ఏదో ఒక కోరికయున్నది. అందులకు నీవేమనుకుంటావో దానిని వెల్లడించుటకు జంకుచున్నాడు. ఆయనకు నీవు ఎంతో ప్రియమైన వాడవి. అట్టి నీతో అప్రియ వచనము పలుకుటకు ఆయనకు నోరాడుటలేదు. ప్రతిజ్ఞాపూర్వకముగా ఆయన నాకు ఒక మాట వరము ఇచ్చి ఉన్నాడు. ఆ పని నీ వలనే సాధ్యము. ఈ మహారాజు లోగడ నాపై గల ఆదరాభిమానాలతో నాకు ఒక వరము ఇచ్చి ఉండెను. ఇప్పుడు ఆ విషయమున ఒక పామరుని వలె పశ్చాత్తాపడుచున్నాడు. పూర్వము ఈ నరేంద్రుడు ప్రమాణపూర్వకముగా నాకు వరమును ఇచ్చి ఉండెను. ఇప్పుడు దానిని పరిహరించుటకు అంటే దాని నుండి తప్పించుకొనుటకు వ్యర్థముగా ప్రయత్నించుచున్నాడు. నీరంతయు జారిపోయిన పిమ్మట అంటే నీరు లేని చెరువునకు అడ్డుకట్ట వేయుటకు పూనుకొనుట వ్యర్థము కదా. ఓ రామా, ఈ జగత్తునకు సత్యపాలన ధర్మమే మూలము. ఇది సత్పురుషులు అందరూ ఆమోదించిన విషయము. అయితే ఈ మహారాజు నీ ప్రయోజనం కొరకై ఆ సత్యరూప ధర్మమును ఉల్లంఘించుటకై నాపై రుసరుసలాడుచున్నాడు. ఆయన ఆ ధర్మము పాటించునట్లు నీవే చూడవలెను. రాజు చెప్పదలుచుకున్న విషయము అంటే రాజు మనోగతము అది శుభమే అయినను అశుభమే అయినను దానిని నేను తప్పక పాటింతును అని నీవు బాస చేసినచో ఆ విషయమును పూర్తిగా నేను నీకు వివరింతును. రాజు మనసులోని మాట అంటే రాజు నాకు ఇచ్చిన మాట నీ వలన వమ్ము కానిచో, నీవు పాటించుటకు సిద్ధమైనచో అప్పుడు దానిని నీకు తెలిపెదను. అతడు దానిని నీతో స్వయముగా చెప్పజాలడు. కైకేయి తనను విశ్వసింపక పలికిన ఈ మాటలను విని శ్రీరాముడు మిక్కిలి నొచ్చుకొనెను. పిమ్మట అతడు రాజు సమక్షముననే ఆ దేవితో ఇట్లు నుడివెను: ఓ దేవి, నీవు నాతో ఇట్టి మాటలు పలుకదగదు. ఇట్లు నుడువుట నాకే సిగ్గుచేటు. రాజు ఆజ్ఞ అయినచో అగ్నిలోనైనను దూకెదను. నా తండ్రియే నాకు గురువు, పాలకుడు, శాసించువాడు ఇతడు అన్నియు. అతడేది ఆశించినచో తీవ్రమైన విషమును సైతం త్రాగెదను. అగాధమైన సముద్రము అందైనా పడిపోయెదను. ఓ దేవి, రాజ కోరిక ఏమో తెలుపుము. దానిని తప్పక ఆచరింతునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. రాముడు ఆడిన మాట తప్పడు. రుజువర్తనుడు, సత్యమునకు కట్టుబడి ఉండువాడు అయిన రామునితో అధర్మపారులైన కైకేయి మిక్కిలి పరుషములైన వచనమును ఇట్లు నుడివెను. ఓ రఘురామ, పూర్వము దేవాసురులకు జరిగిన మహాసంగ్రామమునందు శత్రువుల యొక్క బాణములు గుచ్చుకొని మీ తండ్రి మూర్ఛితుడు అయ్యెను. ఆ స్థితిలో ఆయనను నేను కాపాడి తిని. అప్పుడు ఆయన ప్రసన్నుడై ధనుర్బాణముల సాక్షిగా నాకు రెండు వరములను ఇచ్చెను. ఓ రాఘవ, 1 భరతుడు పట్టాభిషిక్తుడవుట, 2 నేడే నీవు దండకారణ్యమునకు వెళ్ళుట అను రెండు వరములను ఇప్పుడు ఈ రీతిగా నేను కోరితిని. ఓ నరశ్రేష్ఠ, మీ తండ్రి చేసిన సత్యప్రతిజ్ఞను నిలబెట్టదలిచినచో, నీవు ఆడి తప్పని వాడైనచో నేను చెప్పుచున్న మాటలను వినుము. ఓ రాఘవ, మీ తండ్రి ఆజ్ఞకు కట్టుబడి ఉండుము. ఆయన చేసిన ప్రతిజ్ఞ మేరకు నీవు 14 సంవత్సరముల కాలము వనవాసము చేయుము. రాజు నీ పట్టాభిషేక కొరముకై సమకూర్చిన సమస్త సామాగ్రితోడనే భరతునకు పట్టాభిషేకమును జరపవలెను. నీవు ఈ పట్టాభిషేక కార్యమును త్యజించి జటావల్కలమును ధరించి 14 సంవత్సరముల కాలము దండకారణ్యమున వసింపుము. వివిధ రత్న సంపదలతో విలసిల్లుచున్నది, చతురంగ బలములతో సురక్షితముగా ఉన్నది అగు ఈ కోసల రాజ్యమును భరతుడు పరిపాలించుగాక. ఈ రెండు వరములను ఇచ్చిన కారణముగా ఈ మహారాజు నీ మీది ప్రేమాతిశయముచే శోకమున కుమిలిపోవు కుమిలిపోవుచు వాడిపోయిన ముఖముతో నీ వైపు చూడలేకున్నాడు. ఓ రఘునందన, ఈ మహారాజు మాటను నిలబెట్టుము. నీ సత్యవ్రత ప్రభావంతో ఈ నరేశ్వరుణ్ణి అసత్య దోషము నుండి తరింపజేయుము. ఇట్లు కైకేయి పెక్కు పరుష వచనములను పలుకుచున్నప్పటికీ శ్రీరాముడు ఏమాత్రము శోకమునకు లోను కాలేదు. అనగా రాముని ముఖకాంతి తగ్గలేదు. ఎట్టి వికారములకు లోను కాక నిశ్చలుడై ఉన్న శ్రీరామును చూసి మహానుభావుడైన మహారాజు పుత్రునికి కలగనున్న ఆపదలను తలుచుకొని శోక పరితప్తుడై కుమిలిపోసాగెను. తరువాతి భాగంలో శ్రీరాముని వనగమనముకై కైక ఆయన తొందర పెట్టుట, దశరథునకు తల్లి కైకేయికి ప్రణమిల్లి శ్రీరాముడు కౌసల్యమాత మందిరమునకు చేరుట అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.